విశ్వకర్మ జయంతి ఎందుకు జరుపుకుంటారు? విశ్వకర్మ ఎవరో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17వ తేదీన విశ్వకర్మ జయంతిగా జరుపుకుంటారు. ఇవి ముఖ్యంగా కర్మాగారాలు మరియు పారిశ్రామిక ప్రాంతాలలో తప్పకుండా జరుపుకుంటారు. వారి పనిముట్లను విశ్వకర్మ ముందుంచి పూజిస్తారు. విశ్వకర్మ ఋగ్వేదంలో, కృష్ణ యజుర్వేదంలో, శుక్ల యజుర్వేదంలో సృష్టికర్తగా పేర్కొన్నారు. అథర్వణ వేదంలో ఆహార ప్రదాతగా వర్ణించబడ్డారు. పురుష సూక్తంలో విరాట్ పురుషుడిగా కీర్తించబడినవారు. సహస్ర బాహువుగా, సహస్ర చక్షువుగా, సహస్ర పాదుకుడుగా, సహస్రముఖుడుగా అన్ని వేదాలలో వర్ణించబడినవారు. సకల వేదముల ప్రకారం విశ్వకర్మయే సృష్టికర్త. ఈయన కిరీటాన్ని, సువర్ణాభరణాలను ధరించి 8 హస్తాలను కలిగి ఉంటారు. ఒక చేతిలో నీటి బిందెను, ఒక చేత గ్రంథాన్ని, ఒక చేత ఉచ్చు, మిగిలిన హస్తములయందు వివిధ ఆయుధాలను మరియు పనిముట్లను ధరించి దివ్య పురుషునిగా దేవతలచే కీర్తించబడినవారు. ఈయన దేవతల యొక్క శిల్పి అంటారు. వృత్తి వైద్యాలు, నిర్మాణం, ఇంజనీరింగ్ విభాగాలకు సంబంధించిన విద్యలకు ఈయన అధిపతి. విశ్వకర్మ సకల కళలకు ఆదిదేవుడు. దేవలోకాలను నిర్మించిన భవన శిల్పి, వాస్తుశిల్పి, స్థపతి అంటే ఆర్కిటెక్చర్. దేవతలకు ఆకాశాన్ని విహరించే పుష్పక విమానాలు, ఆయుధాలు, వివిధ రకాల సువర్ణాభరణాలు మరియు పనిముట్లను సృష్టించి ఇచ్చిన రూపశిల్పి. విశ్వకర్మ భగవానుడు సమస్త హస్తకళలన్నింటికీ ఆదిదేవుడు మరియు విశ్వం యొక్క ప్రధాన రూపశిల్పి. విశ్వకర్మ ప్రపంచానికి దైవయాంత్రికుడు. అతను మొత్తం విశ్వం యొక్క దివ్య చిత్రలేఖుడు మరియు అన్ని దేవతలకు రాజభవనాలు, అధికారిక భవనాలు నిర్మితగా ఉన్నారు. విశ్వకర్మ దేవతల యొక్క చదరంగం ఆట మరియు వారి ఆయుధాలకు రూపకర్తగా ఉన్నారు. మహాభారతం వారి గురించి వివరిస్తోంది. 1000 హస్తకళాకృతులకు కార్యనిర్వహణాధికారి, దేవతల యొక్క వడ్రంగి, చేతి వృత్తులకు అత్యంత ప్రముఖత, అన్ని ఆభరణాల యొక్క రూపకర్త. హిందూ పురాణాలన్నీ విశ్వకర్మచే సృష్టించబడిన అద్భుత నిర్మాణాలతో నిండినవే. 4 యుగాలన్నింటిలోనూ ఆయన దేవతలకు అనేక పట్టణాలు మరియు రాజభవనాలను నిర్మించి ఇచ్చారు. అదేవిధంగా వారు వాస్తు మరియు భవన శిల్ప సత్యయుగంలో ఇంద్రుడు పరిపాలించే ఇంద్రలోకాన్ని, త్రేతాయుగంలో సువర్ణ లంకను, ద్వాపర యుగంలో ద్వారకా నగరాన్ని, కలియుగంలో హస్తినాపురాన్ని, ఇంద్రప్రస్థావాన్ని నిర్మించిన అద్భుత శిల్పి. విశ్వకర్మను సర్వపాప సంహర్తగా పేర్కొన్నాయి. సర్వ దిక్కులను పరీక్షించు దృష్టి కలిగిన అమిత శక్తి కలవారు కనుకనే వారిని భగవంతుడని ఋజుర్వేదంలో పరిగణించబడింది. మహాభారతం 1000 కళలకు అధినేతగా అభివర్ణించబడింది. అమర్చామూర్తిని విశ్వకర్మ పురాణము పంచశీర్షుకుడిగా వర్ణించింది. సృష్టి తొలినాళ్ల నుంచి సుప్రసిద్ధులైన శిల్పకారులకు 5 మంది ఉన్నారు. వారు విశ్వకర్మకు జన్మించిన వారు. విరాట్ విశ్వకర్మ భగవానుడు 5 ముఖాలు కలవారు.
విరాట్ విశ్వకర్మ యొక్క పంచముఖాల నుండి మను, మయ, త్వష్ట, శిల్ప, విశ్వజ్ఞ బ్రహ్మలు ఉద్భవించారు. ఈ పంచబ్రహ్మాల నుండి వారి సంతతి అయిన ఐదుగురు అనగా ఈ బ్రహ్మర్షి విశ్వకర్మ ముఖములో మనుముఖం నుండి వచ్చినవారు. వారికి మూలాధారం శివుడు. వారు చెప్పే శాస్త్రం తర్కం. ఈయన వృత్తి అయోశిల్పి. సనాతన ఈ బ్రహ్మ విశ్వకర్మ ముఖములో మయముఖం నుండి వచ్చినవారు. ఈయనకు మూలాధారం విష్ణువు. ఇతను చేసే శాస్త్రం వ్యాకరణం. ఈయన వృత్తి దారుశిల్పి. అలాగే మూడవ వారు అహబౌసాన. ఈ బ్రహ్మర్షి విశ్వకర్మ ముఖములో త్వష్టా ముఖం నుండి వచ్చినవారు. ఈయనకు మూలాధారం బ్రహ్మ. ఇతను చెప్పే శాస్త్రం ధర్మశాస్త్రం. ఈయన వృత్తి తామ్రశిల్పి. నాలుగవ వారు ప్రత్నాస. ఈ బ్రహ్మ విశ్వకర్మ ముఖంలో దైవజ్ఞ ముఖం నుండి వచ్చినవారు. ఈయనకు మూలాధారం ఇంద్రుడు. ఇతను చెప్పే శాస్త్రం మీమాంస. ఈయన వృత్తి శిల్పాశిలి. సువర్ణస. ఈయన బ్రహ్మ విశ్వకర్మ ముఖంలో విశ్వజ్ఞ ముఖం నుండి వచ్చినవారు. ఈయనకు మూలాధారం సూర్యుడు. ఇతను చెప్పే శాస్త్రం వైద్యం, జ్యోతిష్యం. ఈయన వృత్తి స్వర్ణశిల్పి. ఈ జయంతి రోజున అందరూ తమ వృత్తి పనుల్లో ఉపయోగించే వస్తువులను విశ్వకర్మ చిత్రపటం ముందు ఉంచి పూజిస్తారు. ఈ రోజున పనిముట్లను పూజిస్తారు కనుక వాటిని పనులకు వాడరు. వృత్తి పనులను చేయకూడదని బెంగాల్ ప్రాంతంలో విశ్వకర్మ జయంతిని చాలామంది ఎంతో వైభవంగా భజనలతో, నాట్యాలతో నిర్వహిస్తూ ఉంటారు.